ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ రేపు తెల్లవారుజామున అంటే కోడి కూయక ముందే నీకు ఒక పెద్ద శుభవార్తతో నీ ముందు కనబడతాను తల్లి అని చెప్పి బాబా మనకి తెలియచేస్తున్నారండి. ఇంకా ఇంకొక మాట కూడా అంటున్నారు. ఏమంటున్నారు అని అంటే, తల్లి నా మనసులో ఉన్న ఒక మాటని చెప్పడానికి నాకు కొంచెం అనుమతినిస్తావా, నాతో కొంచెం సేపు కూర్చొని మాట్లాడతావా అని చెప్పి బాబా అడుగుతున్నారండి. ఎందుకు బాబా ఇలా అడుగుతున్నారు, బాబా ఏం శుభవార్తను ఇస్తాను అని చెబుతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి కనెక్ట్ అవుతున్నాయని, అక్క మీరు పెట్టే వీడియోస్ చూసి మేము చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అని ఎంతోమంది పెట్టే మెసేజెస్ చూసి చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకి రేపు గురువారం అండి. గురువారం నాడు మీరు ఎప్పుడూ కూడా అందరూ ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. శ్రద్ధ సబూరి అనే మాటల మాటలతో మీ పేరును జోడించి నాకు కమెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అందరి తరపున కూడా ప్రార్థన చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా గురువారం అనేసరికి గురువారం నాడు తెల్లవారుజామున మనందరము కూడా లెగటం, పూజలు చేసుకోవటం, గుళ్ళకి వెళ్ళటం, పరిహారాలు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అటువంటి రోజున బాబా ఎప్పుడూ కూడా మనకి ఒక శుభవార్తను అందించడం అనేది సహజంగా జరుగుతూనే ఉంది. ఇంకా అలాంటి ఒక శుభవార్తని బాబా తెల్లవారుజామున అంటే కోడి కూయక ముందే, తెల్లవారుజామున అంటే అండి నిజంగా ఒక నాలుగు గంటలకు ఐదు గంటలకు బ్రహ్మ ముహూర్తంలో లేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలా ఒక భక్తురాలికి బాబా చూపించిన అద్భుతం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుంటున్నాం. అంతేకాకుండా బాబా ఇంకొక మాట ఏమంటున్నారు అని అంటే, నా మనసులోని మాటని చెప్పే అవకాశం అనేది నాకు కలిగిస్తావా తల్లి అని కూడా అడుగుతున్నారండి. ఇంకా ఎందుకు అలా అంటున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ కథలో అండి ఒక భక్తురాలండి, బాబా భక్తురాలు. ఆవిడ ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉందండి. ఎంతోమంది భక్తులకి కూడా తనకి తెలిసినంత వరకు కూడా ఫలానా సచ్చరిత్ర చదువుకోవాలని కానీ, లేదంటే కనుక బాబా మంత్రాలను కానీ చదువుకోమని ఆవిడ చెబుతూ ఉండేదండి. అంతేకాకుండా ఒక తనకి ఒక లోటు అనేది ఉందండి, ఒక మనసులో ఒక బాధ అనేది ఉందన్నమాట. ఎప్పుడు కూడా నేను బాబాతో బాబాతోటే కూర్చొని మాట్లాడుతూ ఉంటుందండి. కానీ తను బాబా వచ్చేసి తనతో మాట్లాడటం లేదు అని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటూ ఉంటూ ఉంటుందన్నమాట. అంటే బాబా మళ్ళీ మనకి తరి తిరిగి సమాధానం చెప్పట్లేదని, మాట్లాడటం లేదని మనం ఎలా అనుకుంటాం?
ఆవిడ ఎలా బాధపడేది అని అంటే, రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు బాబాతో కూర్చొని మాట్లాడుతూ ఉండేదండి. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు బాబా ఖచ్చితంగా తన మా తన మాటల్ని ఆయన ఆలకిస్తూ ఉంటారండి. కానీ ఆయన ఇచ్చే సమాధానాన్ని మనం గ గ్రహించగలగాలి. ఎలా గ్రహించగలగాలి? నిజంగా మనం చే ఆయన చేసే ప్రతి విషయము కూడా అండి మనకి ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఒక్కొక్కసారి ఆయన ఎదురుగుండానే మన కళ్ళ ముందు కనిపిస్తున్నట్టుగా ప్రతి విషయంలోనూ బాబా బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ రావడమో, లేదంటే గనక మనం ముందు రోజు ఏదైతే ఒక టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నామో ఇంట్లో అందరం కూడా దానికి సంబంధించినంత వరకు కూడా బయట వాళ్ళ దగ్గర నుంచి ఒక మెసేజ్ రావటం, ఇలా గనక అందిస్తూ ఉంటే గనక నిజంగా నిన్నే కదా ఈ విషయం గురించి మనం డిస్కస్ చేసుకున్నాము, అంతలోపు ఎలా తెలిసింది మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రావటం అలా జరుగుతూ ఉండేదండి. అటువంటప్పుడు ఆవిడ అనుకునేదండి, నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను బాబా మీతోటి, మీరే నాతో మాట్లాడటం లేదు అని అనుకున్నప్పుడు బాబా తనకిచ్చిన సమాధానం ఏంటి అని అంటే అండి, అమ్మా ఒకరోజు కలలో కనిపించి చెప్పారనమాట ఆవిడకి, అమ్మా రేపు తెల్లవారుజామున కోడి కూయక ముందే నీ ఇంటి ముందు ఒక శుభవార్తతో ఉంటాను, ఒక్కసారి నా మనసులో మాట కూడా నువ్వు గ్రహిస్తావా అని చెప్పి అని ఆవిడికి మాట్లా మాటలు అనేవి కళ్ళలో వినిపించాయండి. ఏంటా బాబా ఇన్ని రోజుల నుంచి మాట్లాడటం లేదని అనుకున్నాను, నిజంగా బాబానే మాట్లాడుతున్నట్టుగా లేచి నిదట్లో లేచి మెలకువచ్చి చూస్తుందండి. చూసినప్పుడు తనకు అనిపిస్తుంది, అయ్యో నేను ఇన్ని రోజుల నుంచి మాట్లాడటం లేదే బాబా అని బాధపడ్డాను, కానీ ఈరోజు చూడు ఏమంటున్నారు, రేపు కోడి కూయక ముందే నీకు ఒక శుభవార్తని అందిస్తాను అని చెప్పి. కోడి కూయక ముందు అనేసరికి తను ఏం చేసిందని అంటే అండి, ఎప్పుడు కూడా తెల్లవారుజామున తను లేచి మామూలుగా పూజలు పరిహారాలు చేసుకునేది. కోడి కూయక ముందు అని బాబా ఎప్పుడైతే తనకి చెప్పారో ఇంకప్పటి నుంచి కూడా అండి తను ఒక బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున కోడి కూయక ముందు అంటే కోడి అండి మనకి ఒక ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు తెల్లవారుజామునే మనకి కోడి కూస్తుందనమాట. ఇదివరకటి రోజుల్లో అండి గ్రామాలలో ఉన్నవాళ్ళు, పల్లెటూర్లలో ఉన్నవాళ్ళు నాలుగు గంటలకు లేసుకోవటం, ఐదు గంటలకు లేసేవాళ్ళు ఉంటారు, అలా లేసేవాళ్ళండి. ఇంకా బాబా చెప్పిన ఈ మాట ఎప్పుడైతే తను వినిపించుకుందో ఇంకప్పటి నుంచి కూడా అండి నాలుగు నాలుగున్నర కల్లా లేసిపోవటం, చక్కగా స్నానం చేసుకోవడం, తను పూజ చేసినా చేయకపోయినా సరే చక్కగా కూర్చొని సచ్చరిత్ర బాబాగారు బాబాగారి సచ్చరిత్ర చదువుకోవడం ఇలా చేస్తూ ఉండేదండి. ఆ టైంలో టైంలో అండి బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా మనకి జరుగుతుందండి. అంటే ప్రపంచం కూడా మనకి ఆ బ్రహ్మ ముహూర్తం టైం అనేది నిజంగా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఏ కోరికైనా సరే తొందరగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల బాబా ఈ విధంగా తెలియజేసి ఉంటారేమో అనుకొని నిజంగా తను తెల్లవారుజామున లేచిన తర్వాత తనకి చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతో టెన్షన్తో ఎప్పుడూ కూడా బాబా నాతో మాట్లాడటం లేదు, ఎవ్వరూ కూడా నన్ను పలకరించటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్న తనకి నిజంగా ఎంతో ప్రశాంతత అండి. మనం ఎప్పుడూ కూడా శుభవార్త వినాలని ఎదురు చూస్తూ ఉంటాం, అది అందరికీ ఉండే ఆశే. అలాంటి ఒక శుభవార్త విన్నా వినకపోయినా సరే మనకి ముందుగానే ఒక ప్రశాంతత అనేది మన మనసుకి కలిగించాలి అని అంటే అది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలోనే అయి ఉంటుందండి.
అప్పటికి ఎలాంటి టెన్షన్స్ ఉండవు. పొద్దున్నే లెగ ఇంట్లో వాళ్ళు ఎవరూ లేసినా లేకపోయినా సరే మనం ముందుగానే లెగిసుకోవటం, మనకి అయినంత వరకు స్నానమే చేయాలి, పూజలే చేయాలని ఏమీ లేదు. బ్రహ్మముహూర్తంలో లేసి ఏ పని చేసినా కూడా ఒక బాబాగారి మంత్రాలు కానీ, సచ్చరిత్రలో సచ్చరిత్రలో ఒక అధ్యాయం కానీ ఏదో ఒకటి మనం పఠించ పఠిస్తూ ఉంటే గనక మనలో చాలా వరకు కూడా ఒక తేజస్సు అనేది కనిపిస్తుందండి. అలాంటి ఉత్సాహం అండి తనలో. ఇంకా బాబా వచ్చేసి నాకు ఒక శుభవార్త చెబుతారన్న విషయం అనేది మర్చిపోయిందనమాట. ఇంకా ఎలాగైనా సరే ఆ రోజు శుభవార్త వింటుందని ఆ బాబాకి తెలుసు. ఇంకా బాబా అన్నారు, నా మనసులోని మాటను కూడా ఒకసారి ఆలకించు తల్లి అని. నువ్వు ఎప్పుడు కూడా అంటూ ఉంటావు కదా, నా మాటలు వినిపించుకోవటం లేదు కదా అని చెప్పి అనుకుంటున్నా ఆ భక్తురాలికి బాబా ఆ రోజు ఏం చేశారు అని అంటే, ముందు రోజండి వాళ్ళు తను వచ్చేసి వాళ్ళ పిల్లలతోటి కూర్చొని మాట్లాడుతూ ఉన్నారనమాట. అంటే వాళ్ళ అమ్మాయికి మ్యాచెస్ చూస్తున్నారు. తనకి ఎలాగైతే కనుక పెళ్లి కూతుర్ని చూడాలి, పలానా టైం అయితే బాగుంటుందేమో బాబా, ఈ వీళ్ళు పలానా ఊరు నుంచి వచ్చారు బాబా, ఇలాగా వచ్చేసి మ్యారేజ్ కుదిరింది, వాళ్ళు ఇంత కట్నం అడుగుతున్నారు, ఇంత బంగారం పెట్టమని అడుగుతున్నారు అని చెప్పేసి ఆ రోజు బాబాతో మాట్లాడుకోవడం, వీళ్ళ పిల్లలందరూ కూడా కూర్చొని మాట్లాడుకునే మాటలన్నీ కూడా బాబా విన్నారండి. ఆయన విన్నారు కాబట్టి ఆ తర్వాత రోజున తెల్లవారుజామున కోడి కూయక ముందు ఎప్పుడైతే తిను లేసిందో అప్పుడు ఆవిడకి నిజంగా ఒక బాబా దగ్గర నుంచి ఒక సందేశం అండి, ఒక శుభవార్త అనమాట. ఎవరైతే కనుక వచ్చి చూసి వెళ్ళారో వాళ్ళు ఇంత బంగారం మీరు పెట్టి మీ సాయశక్తుల మీకు ఎంతైతే ఇష్టమో అంతే మీరు బంగారం పెట్టచ్చండి. ఇహ పెళ్ళి అంటారా, పెళ్ళి కూడా మీరు సింపుల్గా చేయండి, పెద్దగా కష్టపడి మీరు చేయాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. లేదంటే మీరు అమ్మాయిని మటుకు మాకు పంపిస్తే చాలు, మేము చక్కగా బంగారంలా చూసుకుంటామనే ఒక శుభవార్త అండి. ముందు రోజు చాలా టెన్షన్ పడ్డారు, అయ్యో వీళ్ళని చూస్తే చాలా డబ్బున్నోళ్ళలాగా ఉన్నారే, మనకి చాలా ఖర్చు అనేది ఉంటుందేమో, ఎలా చేయాలి ఏంటి అని టెన్షన్ పడుతున్న ఆవిడికి బాబా నాతో మాట్లాడటం లేదు అని అనుకున్న ఆవిడికి బాబా ఇచ్చిన సమాధానం అండి, నా మనసులోని మాట కూడా నువ్వు విను తల్లి, నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా నేను వింటూనే ఉన్నాను, అది నేను సమాధానం ఇచ్చినప్పుడే నీకు అర్థం కావటం లేదు. ఈరోజు నువ్వు బ్రహ్మముహూర్తంలో లేగటం వల్ల, అంటే కోడి కూయక ముందే నువ్వు లేచి ఇలా ప్రశాంతంగా ఉన్నావు కాబట్టి ఈరోజు నేను మాట్లాడే మాటల్ని నువ్వు ఆలకించగలుగుతున్నావు, నీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంది తల్లి ఇప్పుడు అని చెప్పి బాబా తెలియచేస్తున్నారండి. నిజంగా ఎప్పుడు కూడా అండి మనం ఒకసారి అలవాటు చేసుకుంటే, ఒకసారి రెండుసార్లు పొద్దున్నే లెగటం కనుక అలవాటు చేసుకుంటే నాలుగింటికో ఐదింటికో ఇంకా మళ్ళీ కూడా ఎప్పుడన్నా కష్టమని అనిపించినప్పుడు చక్కగా బ్రష్ చేసుకున్నా సరే, చేసుకోకపోయినా సరే, డాబా మీద కానీ బాల్కనీలో కానీ, లేదంటే ఖాళీగా మీ ఇంట్లోనే ఎక్కడైనా సరే ఏదో గదిలో కూర్చున్న కూర్చొని బాబాను తలుచుకొని ఏ పని చేసినా కూడా, ఎలాంటి మంత్రాలు చదువుకున్నా కూడా మనసు చాలా రిలాక్స్గా ఉంటుందండి. మన మైండ్ చక్కగా ఆలోచించడానికి కొత్త కొత్త విషయాలని మర్చిపోయి జరిగిపోయిన విషయాలన్నీ కూడా వదిలేసి మైండ్ని చాలా రిలాక్స్గా చేసుకోగలిగే సమయం అనేది ఆ సమయమేనండి. అందుకనే బాబా ప్రత్యేకంగా మెన్షన్ చేశారనమాట, కోడి కూయక ముందే ఒక శుభవార్త అనేది నీకు వినిపిస్తాను అని ఆల్రెడీ కూడా బాబాకి వినిపించింది ఆ మాట. తను వచ్చేసి తెల్లవారుజాము లెగటం వల్ల ఒక ఏడు గంటలకి తనకి ఒక మెసేజ్ అండి, ఇట్లాగా మేము ఇంటికి వస్తున్నామమ్మా ఈరోజు, మీ అమ్మాయిని చక్కగా ఇలాగ మేము మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాం మా కోడలుగా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక శుభవార్త వచ్చేసరికి తనకి చాలా సంతోషం అనిపించిందండి. ఎలా తెలిసింది బాబా దగ్గర నుంచి? నిజంగా నిన్న ఒక మాట్లాడుకున్న మాటలు వెంటనే ఈరోజు రిజల్ట్ కనిపించింది అని అంటే ఖచ్చితంగా బాబా విన్నారనే కదా. ఎప్పుడు కూడా మనం వినట్లేదని పట్టించుకున్న బాబా ఈరోజు ఒక మంచి శుభవార్తని ఈరోజు అందించారు అని అంటే అది రోజు వింటూనే ఉంటారండి. అది కూడా మనం గ్రహించగలగాలన్నమాట. అందువల్ల ఎప్పుడు కూడా మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఎలాంటి సమయం అయితే బాగుంటుందో మనమే ఆలోచించుకొని నిజంగా హ్యాపీగా ఉండడానికి కనుక ఆలోచించగలిగితే ఎప్పుడు కూడా శుభవార్తలే మన చెవికి వినపడుతూ ఉంటాయండి. మిగతా విషయాలన్నీ కూడా మనం ఒక పక్కన పెట్టేస్తే పెద్దగా అనిపించవన్నమాట. అందువల్ల ఈరోజు బాబా ఈ కథని అందని కథని మనకి అందజేయడానికి కారణం కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నామండి. మనందరము కూడా ఎంతో టెన్షన్స్తో ఉండే వాళ్ళందరికీ కూడా బాబా చెప్పబోయే మంచి శుభవార్త అండి ఇది. మనందరము కూడా ఒక్కసారి ఫాలో అవ్వగలిగితే చాలా మంచి మంచి శుభవార్తలు మన జీవితంలో వినొచ్చండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.